Hello, నేను మీ Swathi, welcome back to our channel. అందరూ ఎట్లా ఉన్నారు? నేనైతే మస్తున్నా, అమ్మమ్మ ఇంటి దగ్గర ఉన్నా కాబట్టి. సో పార్ట్ వన్ అయితే చూసారు కదా, పార్ట్ టూ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా బాగుంటుంది ఈ వ్లాగ్ కూడా, స్కిప్ చేయకుండా చూసేయండి. Let's start the show. ఇదైతే లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూస్ వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే ఏం చేసినామని చెప్పేసి ఆ వ్లాగ్లో ఉంటుంది. సో ఇంకా ఓడి బియ్యం పోయడానికి అని చెప్పేసి రెడీ చేస్తున్నాం అనమాట ఎల్లమ్మ తల్లికి. ఇంకా పెద్ద మామ వాళ్ళ ఇంట్లోకి వచ్చేసిన. ఏం లేదు, ఇక్కడికి వచ్చినామంటే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతూనే ఉండాలన్నమాట. ఒక దగ్గర ఉండాలనిపించదు. ఆ వాళ్ళ ఇంటికి పోగానే వీళ్ళింటికి రావాలనిపిస్తుంది, వీళ్ళింటికి రాగానే వాళ్ళ ఇంటికి పోవాలనిపిస్తుంది. అండ్ వాళ్ళు కూడా అట్లనే పిలుస్తూ ఉంటారు అనమాట, ఇట్రా అట్రా అని చెప్పేసి. సో నేను చేసేటువంటి కొన్ని స్టంట్స్ కూడా ఉంటాయి, అవైతే నెక్స్ట్ వ్లాగ్లో ఉంటాయి అనమాట. సో మిస్ చేయకుండా చూడండి, డెఫినెట్గా మీ అందరికీ చాలా ఎంటర్టైన్మెంట్ ఫన్ ఉంటుంది అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. సో అట్లా పిల్లలు అయితే ఇంకా కావాల్సినంత మంది ఉన్నారనమాట ఇంట్లో. ఇంకా అందరికీ కూడా కొత్త కదా ఇట్లా యూట్యూబ్లో నా వీడియోస్లో కనిపించడం. అండ్ మా ఫ్యామిలీలో అయితే ఫర్ the first time అనమాట, ఎవరూ లేరు. అండ్ నార్మల్గా అయినా కూడా నేను ఎక్కువ ఫొటోస్ అవి తీస్తాను కాబట్టి నాకు బాగా అట్రాక్ట్ అయిపోతారనమాట మా వాళ్ళందరూ కూడా. నేను ఫొటోస్ అనగానే నా దగ్గరకు వచ్చేస్తారు. సో అట్లా ఇంకా దట్టు మనం ఇంకా యూట్యూబ్ అని చెప్పేసరికి అయితే ఇక మా వాళ్ళు అయితే ఫుల్ హ్యాపీ కోఆపరేటివ్ అనమాట. నార్మల్గా అయితే కొంతమంది కొన్ని ఫ్యామిలీస్లో నేను విన్నాను అనమాట, మమ్మల్ని తీయొద్దు, మేము కనిపించొద్దు అని చెప్పేసి చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ అయితే అంటూ ఉంటారని చెప్పేసి విన్నా. బట్ నా ఫ్యామిలీ అట్లా కాదనమాట. సో ఫుల్ కోఆపరేషన్, అత్త వాళ్ళ ఫ్యామిలీ అయినా సరే, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అయినా సరే, అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే ఇంకా మంచిగా తీయాలి, ఇంకా మంచిగా ఎడిటింగ్ చేయాలని చెప్పేసి ఆలోచన అయితే వస్తుంది అనమాట. సో ఇట్లాంటి ఎంకరేజ్ చేసేటోళ్ళు మన వెనకాల ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. సో అట్లా ప్రస్తుతానికైతే ఇంకా పెద్ద మామ వాళ్ళ ఇంట్లో బియ్యం కలుపుతున్నాము, ఎల్లమ్మ తల్లికి ఇంకా దుర్గమ్మ తల్లికి అనమాట. సో ఎల్లమ్మ తల్లికి గ్రీన్ కలర్, దుర్గామాతకి రెడ్ అనుకుంటా. అమ్మవారికి రెడ్ ఇష్టం అని చెప్పేసి ఏదో మా ఆంటీ అయితే అట్లా ప్లాన్ చేస్తుంది. సో రెండు పెద్ద బౌల్స్ అయితే తీసుకొని కలిపేసి పెడతామన్నమాట. పెట్టి కవర్లో అట్లా వేసుకోవచ్చు, ఒక దాంట్లో పట్టుకొని పోవచ్చు. సో గుడికి వెళ్ళేసేసి అమ్మవారికి అయితే బియ్యం పోసి రావాలి. అండ్ ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి అట్లా బోనాలు హడావిడి స్టార్ట్ అవుతుంది. సో బిఫోర్ that మనమైతే రెడీ అయిపోవాలన్నమాట. సో ఇంకా మా పిన్నిలు అయితే ఇద్దరు వచ్చేసిర్రు. సో ఫైనల్గా ముగ్గురు పెద్దమ్మ, ఇద్దరు పిన్నిలు అయితే వచ్చిరనమాట. ఇంకా అమ్మ, ఇంకొక పెద్దమ్మ రావాలి. ఇద్దరు మామలు అయితే ఇక్కడనే ఉంటారు. సో ప్రజెంట్ ఇంకిద్దరి కోసం వెయిటింగ్ అనమాట. సో ఎంత హ్యాపీగా అనిపించిందంటే ఎల్లమ్మ పండుగకి మాత్రమే మేమందరం ఎక్కువగా కలుస్తాం. మ్యాక్సిమం ఎవ్వరు మిస్ కాకుండా వచ్చేది ఈ ఎల్లమ్మ పండగకి మాత్రమే. నార్మల్గా ఫంక్షన్స్ అయినప్పుడు ఏదో ఒకటి విధంగా కొంతమంది రాకపోవడం అనేది జరుగుతుంది. కాకపోతే ఎల్లమ్మ పండగకి చాలా వీలు కాకపోతేనే తప్ప డెఫినెట్గా వస్తారనమాట మా వాళ్ళు అయితే. సో అట్లా మొత్తానికి అందరూ వచ్చిర్రు. మా అన్న వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళ కొడుకులు, ఇంకా ఆఫీస్ వర్క్స్ ఉంటాయి కదా. ఇది ఏంటంటే ఎల్లమ్మ పండగ వీక్ డే అవుతుంది, ట్యూస్డే అవుతుంది. అందుకని చెప్పేసి దగ్గరలో ఉన్న వాళ్ళు అట్లా లంచ్కి వచ్చేసి వెళ్తారు, కానీ ఇంకా దూరంగా ఉన్న వాళ్ళు అయితే రారనమాట. సో అట్లా ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా ఆ రోజుల్లో అన్నీ గుర్తు చేసుకుంటూ బియ్యం కలుపుతున్నాం అనమాట. ఎవ్రీ ఇయర్ జరిగినా కూడా మాకు కొత్తగానే అనిపిస్తుంది, అరే లాస్ట్ ఇయరే కదా అని చెప్పేసి అనిపించదు. సో ఎన్నిసార్లు వచ్చినా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అదే హ్యాపీనెస్, అంతే కొత్తదనం అనమాట. ఇంకా బియ్యం మొత్తం కలిపేసిన తర్వాత ఇంకా కుడుకలు, పోకలు, ఖర్జూర పండ్లు, పసుపు కొమ్ములు అవన్నీ కూడా పెట్టి తమలపాకులు, బ్లౌజ్ పీస్ అండ్ టవల్ కూడా పెడతారనమాట. సో ఎల్లమ్మ తల్లి పక్కన జమదగ్ని మహారాజు కూడా ఉంటాడు కాబట్టి, అండ్ ఇంకా శారీ ఇష్టం అనమాట, మనం పెట్టాలనుకుంటే పెట్టొచ్చు. సో ఇద్దరికి దుర్గామాతకి అండ్ ఎల్లమ్మకి ఇద్దరికి కూడా మా ఆంటీ అయితే శారీస్ తీసుకుంది. సో అట్లా అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే అక్కడికి వెళ్ళగానే పోసేయచ్చు అనమాట. ఫుల్ జనాలు అయితే ఉంటారు. సో ఇంటి దగ్గరనే అన్నీ కలుపుకొని రెడీ చేసేసి పెట్టేసుకొని పోవాలన్నమాట. సో గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తా అసలు ఎంత జనాలు ఉంటారని చెప్పేసి. సో చూసారు కదా, ఇంకా అన్నీ రెడీ పెట్టేసుకొని ఇంకా ఒకరికొకరికి పసుపు బొట్టు ఇచ్చేసుకొని గుడికైతే బయలుదేరుతాం అనమాట. గుడి దగ్గర అయితే అసలు ఊరందరూ కూడా బియ్యం పోయడానికి వస్తారనమాట. సేమ్ టైమింగ్ మార్నింగ్ నుంచి స్టార్ట్ అయ్యింది. కాకపోతే ఒక్కొక్కరు వస్తూ ఉంటారు. ఇంకా మధ్యాహ్నం మెల్లిగా రిలేటివ్స్ అందరూ వచ్చిన తర్వాతే రావాలని చెప్పేసి అందరూ అనుకుంటారు కదా. సో అట్లనే ఇప్పుడు మేము వచ్చేదాకా మా వాళ్ళు ఎట్లా వెయిట్ చేసిరో వాళ్ళు కూడా అంతే. సో ఒకటేసారి కరెక్ట్గా వన్ థర్టీ టూ త్రీకి అట్లా ఫుల్ జనాలు అయితే ఉంటారనమాట. సో ఊర్లో ఉన్న గౌడ్స్ అందరూ కూడా ఒకటేసారి బియ్యం పోయడానికి వస్తారు. అండ్ ఆ పక్కనే కూడా ఒక పెద్దమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. దానికి కూడా వాళ్ళ కులం వాళ్ళు బోనాలు తీస్తారు. అసలు ఎంత హడావిడి అంటే ఈ ఊర్లో ఉన్నంత హడావిడి అసలు ఇంకెక్కడ కూడా కనిపించదు. నార్మల్గా ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేసే Yellamma సిద్ధోగం అంటే ఎట్లుంటుందో ఎవ్రీ ఇయర్ కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అట్లనే ఉంటుంది అనమాట. సో ఇంకా అందరం కలిసి బియ్యం అయితే కలిపినాం. మ్యాక్సిమం ఐదుగురు కలిసి కలపాలా అంటారు, లేదంటే తొమ్మిది మంది పదకొండు మంది అని చెప్పేసి ఇక చిన్న చిన్న ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, సో అవి అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయినాం అనమాట. అందరం కలిసి వెళ్దామని చెప్పేసి. సో అట్లా వదిలేసి పోవడం అది ఇది ఉండదు. చుట్టుపక్కల పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు ఇంకెవ్వరున్నా కూడా అందరికీ కూడా ఇన్ఫామ్ చేస్తారనమాట.
బియ్యం రెడీ అయిపోయినాయి. మా ఆంటీ చాలా కష్టపడుతుంది, పెద్దది ఒకటే పట్టుకుంది. నన్ను హెల్ప్ చేయరు మా ఆంటీకి. చిన్న చిన్న కవర్లు పట్టుకురు మీరు. చిత్ర
అయ్యో, రేషన్ కట్ట ఇట్లా పట్టుకొని వెళ్దాం కదా, ఇస్తుంటుంది. డోర్కి వెళ్ళాం కదా, ఇస్తుంది.
సరిగ్గా బోనాలకు చూసుకుందాం. బోనాలకు చీకటి అవుతుంది యాక్చువల్గా కదా.
చీకటి తెలుగులో ఉండే.
అద్ది ఇద్ది కద్దరంగి. అబ్బా హీరోలకి ఎట్లా వచ్చింది చూసినా.
అక్క వాళ్ళైతే కొంచెం ముందు పోయి పోసేసి వచ్చిర్రనమాట. నేను యాక్చువల్గా శారీ చేంజ్ చేసుకుంటా అది ఇది అని చెప్పేసి ఆలోచించే వరకంటే ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఫుల్ జనాలు అయితే ఉంటారు, క్యూ ఉంటుంది అని చెప్పేసి చెప్పిర్రు. సో మేము ఆలోపు అయితే వెళ్తాంలే అనుకున్నాం, కానీ వాళ్ళు ఏదో ఒకటి మొత్తానికి అయితే లోపలికి వెళ్ళిపోయి పోసేసి వచ్చేసిర్రు అనమాట. వీడు మా పెద్ద మామ మన్మాడు, నన్ను వీడియో తీసుకోమని చెప్పేసి ఇట్లా పుషప్ చేస్తున్నాడు అనమాట. సో
ఆగు, నేను గుడికి వెళ్ళాలని చెప్పేసి తినకుండా ఉంటే వీళ్ళు గుడి లేదు ఏం లేదు ఫస్ట్ తింటున్నారు ఫ్రెండ్స్. సో నేనైతే గుడికి వెళ్ళొచ్చినాకనే తింటా. మస్తు మర్యాద చేస్తున్నాడు ఈయన, మాకు చేస్తలేడు, వేరే వేరే వాళ్ళందరికీ చేస్తున్నాడు. హాయ్ హాయ్. గిన్నెను మాత్రం
యాక్చువల్గా జోక్ చేసిన అనమాట. మా వాళ్ళు ఆల్రెడీ టెంపుల్కి వెళ్ళి బియ్యం పోసేసి వచ్చి తింటున్నారు. సో ఇంకా మేమైతే వెళ్ళి వచ్చిన తర్వాత తినాలా. సో వాళ్ళైతే లేట్ అవుతుందేమో అనుకుంటే తొందరగా వచ్చేసారు అనమాట. ఇంకా మా మామ అయితే వడ్డం చేస్తున్నాడు, ఫుల్గా వంటలు చేసిండు. సో అట్లా బయటకు వచ్చేసరికి అయితే మా అమ్మ వచ్చింది. సో ఫైనల్గా హ్యాపీ అనమాట. సో ఈ షాప్లో అయితే మేము చిన్నప్పుడు ఏది కావాలన్నా చిన్న వస్తువు వచ్చి కొనుక్కుంటుండే. సో అట్లా చిన్న చిన్న మెమొరీస్ అసలు అన్నీ గుర్తు చేసి ఆ అంకుల్తో మాట్లాడినాం. ఈయన బుజ్జన్న అని చెప్పేసి మా అమ్మమ్మ చేతుల కింద జీతగాలు ఉంటుండే అని చెప్పినా కదా, సో అందులో ఇతను ఒకడనమాట. ఇంకా మా పిన్ని వాళ్ళ ఫ్రెండ్స్ కనిపించారు, చిన్ననాటి ఫ్రెండ్స్. సో వాళ్ళందరినీ కూడా నాకు పరిచయం చేస్తూ ఉంది. సో అట్లా బియ్యం పోయడానికి అని చెప్పేసి నేను ఇంకా అన్నీ కూడా ఈ షాప్లో అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ పద్మ ఆంటీ చేసిన చారు అయితే నాకు మస్తు ఇష్టం. వీళ్ళు కోమటోళ్ళు అనమాట, తీయటి చారు చేస్తుండే. సో ఏ కర్రీ చేసినా కూడా నాకు ఖచ్చితంగా ఇస్తుండే అనమాట, మా ఇంటి పక్కనే ఉంటుండే. సో ఇవి మెమరీస్.
ఒక్క నిమిషంలో కట్టించేసిండు అన్ని. ఏమైంది టాయ్స్ కనిపిస్తాను కదా, ఇది పట్టుకో, ఇది ఒక్కటి ఫింగర్ మిగిలింది అంతే. మొత్తానికి గుడి దగ్గరికి అయితే వచ్చినాం. సో నార్మల్ ఎల్లమ్మ పండగ కాబట్టి కొన్ని షాపులు అయితే పడ్డాయి అన్నమాట. ఒకసారి చూపిస్తాను, చిన్న చిన్న షాపులు అంతే. ఫైనల్గా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం. ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఊరి ఎల్లమ్మ టెంపుల్ అన్నమాట. సో ఈ రోజు నైట్ అయితే బోనాల సెలబ్రేషన్స్ అయితే అద్దరిపోతుంది. ఇప్పుడైతే బియ్యం పోయడానికి వచ్చినాం అనమాట టెంపుల్కి. మంటక్క సో వాళ్ళందరూ అట్లా కనిపిస్తారు అనమాట వచ్చినప్పుడు.
Aunty hi చెప్పు.
చిన్నప్పుడు చాలా వచ్చేదాన్ని అనమాట అమ్మమ్మ వాళ్ళ ఊరికి. అండ్ కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు అయితే మేము ఇక్కడే ఉన్నాం కూడా. సో అందుకని చెప్పేసి చాలామంది తెలుసు అన్నమాట. చిన్నప్పుడు పరిచయం ఉన్న వాళ్ళందరూ కూడా ఇంకా సిటీకి వచ్చేసినాం చదువుల నుంచి కాబట్టి ఎక్కువ తెలియదు, పండుగలకు వచ్చినప్పుడే మాట్లాడిస్తారు. సో అందరితో మాట్లాడుతుంటే హ్యాపీ అనిపించింది. సో ఫైనల్గా ఇంకా లోపలికైతే వచ్చేసినాం. అమ్మవారిని చూడండి, అసలు ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది అంటారు కదా, సో అట్లుంటుంది అనమాట అమ్మవారి ప్రతిరూపం అయితే. సో ఇంకా బియ్యం అయితే పోస్తున్నా ఫైనల్గా నేనైతే బియ్యము ఇక్కడికి వచ్చిన తర్వాతనే కలిపిన అమ్మవారి గర్భగుడిలోనే. మా వాళ్ళు అయితే ఇంటి నుంచే కలుపుకొని తీసుకొచ్చిర్రు.
పోయి పోయి అమ్మా అత్తమ్మ
ఇట్లా మొత్తానికైతే బియ్యం పోసేసినాం. చూసిర్రు కదా ఎంతమంది ఉన్నారు, అయినా కూడా ప్రశాంతంగా అయిపోయింది. అండ్ నేనైతే ఇంకా గర్భగుడిలోనే కలిపినా అని చెప్పినా కదా, మా వాళ్ళు ఇంటి దగ్గరే కలుపుకొని వచ్చారు, ఎందుకంటే వాళ్ళు ప్లాన్డ్గా పోసిర్రు. సో ఆల్రెడీ అనుకోవడం, మా పిన్ని వాళ్ళు అట్లా మొక్కుకోవడం, ఇంకా ఆంటీ వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ ఊర్లోనే పండగ కాబట్టి వాళ్ళు కూడా పోస్తారు. సో నేనైతే ఏం అనుకోలేదు, ఎందుకంటే వస్తాను కూడా అనుకోలేదు, బాబుకి ఎగ్జామ్ ఉండడం వల్ల వస్తానో రానో వస్తానో రానో అనుకున్నా. కానీ పెళ్ళైన నుంచి కూడా ఈ సంవత్సరం వరకు ఏ ఒకటో రెండో సార్లు వీలు కాకపోతే రాలేను కావచ్చు, కానీ మ్యాక్సిమం వస్తా, అమ్మవారికి బోనం ఎత్తుకుంటా. అది ఇంకా అట్లా ఏమంటారు ఫార్మాలిటీ లాగా అయిపోయింది అనమాట నాకైతే. అట్లా రప్పించేసుకుంటుంది తల్లి ఎట్లాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా. సో ఓకే నేను ఎత్తుకుంటే తల్లికి ఇష్టమేమో అందుకే రప్పించుకుంటుందేమో అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. సో మంచిగా అమ్మవారికి పట్టు చీర కట్టుకొని ఫుల్గా నగలు వేసుకొని అట్లా బోనం ఎత్తుకుంటే చాలా ఇష్టం అంట. సో అందుకని చెప్పేసి మా ఊర్లో ఎల్లం పండుగ అయినా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఎల్లం పండుగ అయినా మ్యాక్సిమం ఎక్కడైనా కూడా నేనే ఎత్తుకుంటా.
ఎందుకండి రప్పించుకున్నాడు మా ఆంటీ? ఎల్లమ్మ కాడ బియ్యం పోసేసినాం. పుట్టెల్లమ్మ కాడ కూడా పోయాలా? మమ్మీ ఉందా? మో మా మమ్మీ కొబ్బరికాయ కొట్టింది. ఏవో ఎంతసేపు మొక్కుతుందేమో. మాకు కూడా మాకు కూడా అట్లా కొబ్బరి ముక్కలు పోసారా? అమ్మ నాకు అమ్మ నాకు. సో అట్లా తీర్థం చిన్నగా కాదు, కొబ్బరి ముక్కలు ఇస్తారు.
ఉన్నాయా? ఆడ దుర్గమ్మ కాడ ఇంకోటి కొట్టాలంటే కదా.
ఇక ఇటు తీయమ్మా అందరికి లైన్ కొద్ది
రండి ఇటు.
ఇక అందరు అటు పక్క చేరు.
ఇల్లు చిన్న చిన్న స్పూన్లు కాకుండా చీటింగ్ జరుగుతుంది ఇక్కడ. కొబ్బరిలో తాగుతున్నారు నీళ్లు. చిత్ర కొట్టే అయిపోయిందాడా? అక్కడ ప్రశాంతంగా పోస్తుంటే ఇంకానే అక్కడ బియ్యం మెల్లగా పోద్దామంటే తిరగా. దుర్గమ్మ కాడికి బాయ్యాడి పోసేసిందా? పోదాం అమ్మ. వాటర్ తాగుతావా? కొబ్బరి నీళ్ళు తాగుతావా? బాడీ ఎవరిచ్చారు నీకు అది?
యాక్చువల్గా ఎంతసేపు బ్యాక్గ్రౌండ్ ఆ సాంగ్ ఉన్నా కూడా ఎందుకు ప్లే చేసినా అంటే అసలు ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే ఎల్లమ్మ టెంపుల్కి వచ్చినామంటే ఆ మిద్దెరామగోని కథ వినాల్సిందే అనమాట. సో ఆయన లేరు కాబట్టి ఆ పాటలు అట్లా గుళ్ళో మోగుతూ ఉంటే పండగ వైభవం అనేది కనిపిస్తుంది. అందుకని చెప్పేసి అంతసేపు కూడా ఆ వీడియోని అట్లనే అప్లోడ్ చేసిన అనమాట. మీకు ఎట్లా అనిపించింది చెప్పండి. ఎప్పుడైనా మిద్దె రామగోని పాటలు విన్నారా? ఇంటే మీకు ఎట్లా అనిపించింది కూడా చెప్పండి. సో అట్లా మా పాపకు కూడా కొబ్బరి నీళ్ళు అంటే మస్తు ఇష్టం అనమాట. సో నేను ఆమెకు కూడా కొబ్బరి ముక్కలు తీసుకొని తాగిపిస్తున్నా. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇది పుట్టెల్లమ్మ. సో ఎల్లమ్మ గుడి ఉన్న ప్రతి దగ్గర కూడా పుట్టెల్లమ్మ అయితే పక్కనే ఉంటుంది.
పద చూడు చూడు, ఇట్లా కొబ్బరి ముక్కల నీళ్ళు ఏంది ఇది తాగుడు బుజ్జి తా. సో అట్లా తీర్థం అంటే స్పూన్లతో తాగుతారు కానీ మా ఎల్లమ్మ గుడి కాబట్టి మేము కొబ్బరి ముక్కలలోనే తాగుతాము. సో అట్లా హడావిడి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈవినింగ్ అయితే బోనాలు ఇంకా అద్దరిపోతుంది.
యాక్చువల్గా మా వాళ్ళందరూ ఉంటే ఇంకా మస్తు ఉంటుండే. మేము వెనకాల వస్తాం మీరు ముందు వెళ్ళండి అని చెప్తే వాళ్ళు ముందు పోయి పోసేసి వచ్చారు. హ్యాపీగా ఇంటి దగ్గర తింటున్నారు అనమాట. సో ఈ ఫన్ అంతా వాళ్ళు మిస్ అయినరు. డెఫినెట్గా ఈ వీడియో చూసిన తర్వాత బాధపడతారు. సో నెక్స్ట్ వీడియోలో అయితే వాళ్ళని కవర్ చేసిన.
అయ్యో మమతా ఆంటీ, ఈ ఆంటీ కట్టించింది ఈ గుడిని, అవునా కదా ఆంటీ? నువ్వే కట్టించినావా? అంతేనా? దుర్గామాత.
ఎల్లమ్మ గుడి పక్కనే ఇది చిన్నగా దుర్గామాత గుడి అయితే ఉంటుంది. ఇందాక మాట్లాడినాం కదా మమతా ఆంటీ, ఆ ఆంటీకి అయితే కలలో వచ్చింది సంథింగ్ ఏదో స్టోరీ ఉంటుంది ఈ గుడి కట్టడానికి. సో ఆ ఆంటీకి అట్లా రావడం వల్ల సో కొంతమంది సహకారంతోనైతే అట్లా ఇక్కడ గుడిని అయితే కట్టించారనమాట. సో ఎల్లమ్మ గుడిలో పోసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి బియ్యం పోస్తారు.
సో అట్లా దుర్గామాత టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. బియ్యం పోస్తున్నామా ఈడ మనం? బియ్యం పోస్తున్నామా? బియ్యం బియ్యం పోసే ఓనర్ ఇంకా రాలేదు, మేమైతే వచ్చినాం. కానీ సత్య ఆంటీని పిలువురా, అత్త కోడలు ఇద్దరు రాలేరు.
అట్లా మేమైతే వచ్చేసినాం కానీ ఆంటీ ఇంకా వాళ్ళ కోడలు ఇద్దరు రాలేదనమాట. బియ్యం వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. ఇంకా ఆలోపు అయితే మేము దర్శనాలు చేసేసుకుందాం అని చెప్పేసి పసుపు బొట్టు ఇంకా వేసి అందరం మంచిగా దర్శనం చేసుకొని తీర్థం తాగేసేసి ప్రశాంతంగా కూర్చున్నాం. ఆ లోపు అయితే ఇంకా ఫుల్గా జనాలు అయితే వచ్చేసారు కానీ మా ఆంటీ అయితే రాలేదు. సో అట్లా ఇంకా కొద్దిసేపు ఫోటోషూట్ అవన్నీ కూడా చేసుకున్నాం అనమాట. సో అట్లా ఎల్లమ్మ అండ్ దుర్గమ్మకి ఇద్దరికి కూడా బియ్యం అయితే పోసినాము.
చూపిరా, అదే చూపిరా, నీ పళ్ళు వచ్చినాయి చూపి చూపి. ఈ ఈ
మ్యాక్సిమం తెలంగాణలో ఉన్న వాళ్ళకైతే ఈ ఫార్మాలిటీస్ అన్నీ తెలుస్తాయి. కాకపోతే నా వీడియోస్ ఒకవేళ మన తెలంగాణలో కాకుండా వేరే వాళ్ళు చూస్తే వాళ్ళకి ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మన ఫార్మాలిటీస్ ఏంటి అని చెప్పేసి తెలుస్తుంది అని చెప్పేసి ఇంత క్లియర్గా అయితే చేసిన అనమాట. చూసే వాళ్ళు అనుకుంటారేమో మన వాళ్ళైతే ఇవన్నీ తెలుసు కదా ఈ ఫార్మాలిటీస్ ఎందుకు అని చెప్పేసి. సో తెలియని వాళ్ళకి మన ఫార్మాలిటీస్ ఎట్లుంటాయి అని చెప్పేసి చూపిద్దామని చెప్పేసి ఒక చిన్న ఉద్దేశంతో ఈరోజైతే ఈ వీడియోని ఇంత బ్రీఫ్గా ఇంత క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. ఎల్లమ్మ టెంపుల్ అయితే సరిగ్గా తీయలేకపోయినా బియ్యం పోసేటప్పుడు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నా. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఐదుగురు లేదా తొమ్మిది మంది లేదా పదకొండు మంది బియ్యం పోయాలి. సో బేసి సంఖ్యలో అంటారు కదా, సో అట్లా అట్లా బియ్యం పోసేసిన తర్వాత అమ్మవారికి పోసిన బియ్యంలో నుంచి పోకలు కానీ ఇంకేవి రాకుండా ఒక ఐదు పిడికిలు అయితే మనం తీసుకోవాలన్నమాట. సో బర్కత్ అంటారు. బర్కత్ అంటే ఏంటిదంటే మనం ఇంట్లో కూడా మంచిగా ఎప్పుడు అన్నీ ఫుల్గా ఉండాలి అని చెప్పేసి ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా. సో ఫైనల్గా బియ్యం పోసిన వాళ్ళందరికీ కూడా అమ్మవారు పసుపు బొట్టిస్తుంది. సో ఎగ్జైటెడ్ మూమెంట్ నాకైతే ఇదైతే. సో హ్యాపీగా అనిపించింది అమ్మవారి నుంచి అట్లా పసుపు బొట్టు తీసుకోవడం అని చెప్పేసి. సో ఇంకా మా పిన్ని అయితే నాకు బెలూన్ కొనిపించింది.
సో ఇట్లా చిన్నప్పుడు మీరు ఇట్లాంటి బెలూన్ కొనుక్కున్నారా? కొనుక్కొని ఇట్లా ఆడుకున్నారా? అయ్యో మా పిన్ని కొనిచ్చింది నాకు ఈ బెలూన్. Thank you. పొడి బియ్యం పోసి ఇంటికైతే పోతున్నాం అనమాట. కుంకుమ తీసుకుంటావా?
కుంకుమ కట్టు.
ఖచ్చితంగా గుడి దగ్గరకు వచ్చినప్పుడు ఏ జాతర అయినా కుంకుమ దారాలు అన్నీ తీసుకుంటారనమాట.
సో అది మా తెలంగాణలో ఓడి బియ్యం ఫార్మాలిటీ అనమాట. అండ్ రేణుక ఎల్లమ్మ తల్లి బోనాల సందడి స్టార్ట్ అవబోతుంది. నెక్స్ట్ వ్లాగ్లో చూసేయండి ఎట్లుంటుంది ఏంటిది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఈ వ్లాగ్ ఈరోజు మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye. Thank you so much for watching my video. నేను మీ SrimathiSwathiOfficial.